ఏమి సినిమాకి వెళ్ళొస్తాను, బాయ్. మంచోడు బ్రూనో బాబు, గుడ్ బాయ్ అమ్మ. నాన్న ఇటు చూడు, ఇటు చూడు మరి. సరే అయితే బాయ్. ఏ నా చిన్న హ్యాండ్ బ్యాగ్ ఏది? నా హ్యాండ్ బ్యాగ్ ఏది? ఏది నా హ్యాండ్ బ్యాగ్ ఏది? ఏది? ఎక్కడ పెట్టావు? తీసుకెళ్ళిపోయావు నువ్వు? నాన్న, హ్యాండ్ బ్యాగ్ ఏది? చున్నీ నా చున్నీ. బాయ్. సరే ఉండు, ఉందా. సినిమాకి వెళ్ళొస్తానే, ఉండు. బాయ్. మంచోడు మంచోడు మంచోడు. ముద్దు పెట్టు మమ్మీ, ముద్దు పెట్టు మమ్మీ, ముద్దు పెట్టు. చాలు.
హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇది వచ్చేసి Sunday రోజు వ్లాగ్ అనమాట. ఈరోజు అయితే మేము అమరన్ మూవీకి అయితే వెళ్తున్నాము. అలాగే Dmart కూడా వెళ్ళేది ఉందన్నమాట. ఇంకా మూవీ అయిపోయాక అలా Dmart కూడా వెళ్ళి వస్తాము. ఇంకా మా బ్రూనో బాబు అయితే ఇంటి దగ్గర ఉన్నాడు. ఇంకా మేమైతే ఈ విధంగా అయితే రెడీ అయ్యి అయితే బయలుదేరాము. మా దినేష్ అయితే చూసారా, వచ్చేయమని టైం అయిపోతుంది అనేసి మూవీకి వాడి కంగారు అనమాట. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేయండి. ఇంకా మేమైతే మా ఇంటి దగ్గర నుండి 10:30కి బయలుదేరాము. ఇంకా మూవీ వచ్చేసి 11:30కి అనమాట. మేమైతే మూవీకి వెళ్ళి కూడా చాలా డేస్ అయింది, ఒక 2 మంత్స్ అయిపోద్దేమో. చాలా రోజుల తర్వాత వెళ్తున్నాం మళ్ళీ మూవీకి. ఇక్కడ మా జోస్తం ఏంటో మాట్లాడుతుంది, కెమెరా పెట్టగానే ఆపేస్తుంది, ఇంకా మాట్లాడదనమాట. మా
నిన్ననమ్మా ఇక్కడ కదమ్మా, వాళ్ళు అక్కడ ఎక్కడ
ఎక్కడ కూడా అక్కడ
నేనైతే రోడ్డు మీద కుక్క పిల్లనైతే ఎవరో మట్టేస్తారనమాట. బైక్ మరి కారు ఏదో తెలియదు, చాలా దారుణంగా ఏడుస్తుంది వాళ్ళ అమ్మ అయితే. కొంచెం చూసుకొని అయితే వెళ్ళండి ఎవరైనా సరే రోడ్డు మీద కుక్కలు నాటిని. చాలా బాధ అనిపించింది వాటిని చూడగానే అయితే, అసలు చాలా ఏడుస్తుంది వాళ్ళ అమ్మ. మొన్న అయితే పిల్లలు బస్సులో వచ్చినప్పుడు కూడా చూసారంట, ఇలాగ అనేసి చెప్తుంది మా జోస్తమ్మ, మమ్మీ ఇలా రోడ్డు మీద ఇలా జరిగింది అనేసి. వాటికంటే నోరు లేదండి, అవి వాటికి ఏంటంటే రోడ్డు దాటడం అవి రాదు, అందుకనేసి మనమే కొంచెం చూసుకొని వెళ్ళాలి. చాలా బాధ అనిపించింది వాటిని చూసి అయితే. కొంచెం అయితే ఎవరైనా అయితే డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం చూసుకొని అయితే వెళ్ళండి. అందులోనే స్ట్రీట్ డాగ్స్కి ఏంటంటే ఫుడ్ అది అంత దొరకదనమాట. అవి ఫుడ్ కోసం అది ఇలా రోడ్డు దాటినప్పుడు అది యాక్సిడెంట్స్ అవి అయితే జరుగుతున్నాయి, కొంచెం అయితే చూసుకోండి. Lab lab lab.
ఎందుకు?
ఏం అతుక్కోసి పడిపోతాడు.
టిఫిన్ చేసి వచ్చావు కదా.
నాకు తెలీదు.
నీకు తెలియదండి అంటే అవదండి.
నేను సినిమాకి వచ్చేది పాప్కార్న్ కోసం.
అది రికార్డ్ చేస్తానులే, దేనికోసం వచ్చావు సినిమాకి
నేను సినిమాకి వచ్చేదే
చెప్పు. నెక్స్ట్ దేనికి?
హీరో హీరోయిన్ కోసం.
వీళ్ళిద్దరూ సాంగ్ ఎలా పాడారనేది అయితే కామెంట్ చేయండి. నేను వచ్చేసి వాళ్ళకి తెలియకుండా రికార్డ్ చేశాను అనమాట. మా దినేష్ బాధలు చూస్తారా, వాడికి మెయిన్ స్నాక్స్ పెట్టకపోతే మాత్రం కళ్ళు తిరిగి పడిపోతాడంట. వాడు చెప్పడం చూడండి.
నారాయణ నారాయణ ప్లేగ్రౌండ్ చూడు ఎంత బాగుందో. సినిమా డిజైన్ బాగుంటది, ఇలా ఉంటుంది, ఇలాగా టీవీ షేప్ లో ఉంటది.
దినేష్ జుట్టు లాగేస్తున్నావు.
నేనా?
ఇంకా మేమైతే సెంట్రల్కి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడైతే టికెట్ తీసుకొని కార్ పార్క్ చేసి అయితే వెళ్ళాలి. మేమైతే ఇక్కడ గాజువాకలో ఉన్న సిఎంఆర్ సెంట్రల్కి అయితే వచ్చాము. ఇంతకుముందు ఏంటంటే గేమ్స్ అవి ఆడడానికి అయితే వచ్చామన్నమాట. మూవీకి అయితే ఇదే ఫస్ట్ టైము. ఫస్ట్ అయితే సెంట్రల్లో గేమ్స్ అవి ఓపెన్ చేశారు. మూవీస్ థియేటర్స్ అయితే లేట్గా ఓపెన్ అయ్యాయి కదా.
ఇంకా మేము ఏంటంటే టికెట్స్ బుక్ చేసినప్పుడే స్నాక్స్ కూడా బుక్ చేసుకున్నాం అనమాట. పిల్లలకైతే క్యారమిల్ పాప్కార్న్ అలాగే టొమాటో ఫ్లేవర్ పాప్కార్న్ అయితే తీసుకున్నాము. నేను వచ్చేసి సమోసా తీసుకున్నాము. అస్సలు నచ్చలేదు సమోసా అయితే నాకు, అదొకలా ఉన్నాయి. ఇంకా నేనైతే సమోసా తినలేదనమాట, వదిలేశాను. మూవీ అయితే అసలు ఎంత బాగుందంటే చాలా బాగుంది, చాలా ఏడుపు వచ్చేసింది నాకైతే మాత్రము. మా దినేష్కి నాకు చాలా ఎక్కువ ఏడుపు వచ్చింది. మా దినేష్కి అయితే కళ్ళల్లో వాటర్ నిండిపోయింది అనమాట. మూవీ అయితే చాలా బాగుంది, వెళ్ళి అయితే చూడండి అందరు కూడా. మేము వచ్చేసి ఇంకా ఇక్కడ నుండి అయితే Dmartకి అయితే వెళ్తున్నాము. ఇంకా Dmartలో అయితే కొన్ని గ్రాసరీస్ అయితే తీసుకోవాలి. ఇంకా ఈరోజు అయితే Sunday కదా, ఇంకా అస్సలు ఖాళీ లేదు Dmart అయితే. ట్రాలీ కూడా దొరకడం కష్టమైపోయిందనమాట. ఇంకా అంత రష్గా ఉంది. ఇంకా నేనైతే అలా వెళ్ళాము. వెళ్ళైతే కొన్ని గ్రాసరీస్ అయితే తీసుకున్నాను, మీకైతే చూపిస్తాను. వీడియో అయితే కంటిన్యూ చేయండి. చూసారా లోపలైతే ఒక్కసారి ఎంతమంది ఉన్నారో క్యూలోని. ఇంకా అవేంటంటే ఆ బిల్లింగ్ చేయించడమే కాకుండా అవి గ్రాసరీస్ తీసుకుంటాం కదా, అవి కూడా తీసుకునేటప్పుడు కూడా అక్కడ ప్యాకింగ్ చేయించడం కోసం కూడా లైన్లో ఉన్నారు. ఇక్కడైతే నేను మా జోస్తమ్మని లైన్లో ఉంచేసి నేను వెళ్ళాను అనమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే మా జోస్తమ్మ ఉంది చూడండి, అవి వేసుకునేవి కూడా లేవన్నమాట. ఇంకా నేనైతే చేత్తోనే వేస్తున్నాను. అసలు చూడండి బైక్ పార్కింగ్ అయితే అస్సలు ఖాళీ లేదు, కార్లు కూడా చాలా ఎక్కువ మంది వచ్చే మాత్రము. నేనైతే ఎప్పుడు Sunday అయితే అసలు వెళ్ళను.
ఇంకా రోజు ఏంటంటే వెళ్ళాల్సి వచ్చింది, ఇంకా అందుకోసమనే వెళ్ళాము. ఇంకెప్పుడు Sunday అయితే మాత్రం రాకూడదు అనేసి అనుకున్నాము. చూసారా ఎన్ని ఐటమ్స్ తీసుకున్నాను, బిల్ ఎంత ఉంటుందో మీలో ఎవరైనా గెస్ చేయండి చూద్దాం. ఇంకా ఇవన్నీ ఐటమ్స్ బిల్లింగ్ అది అయ్యేసరికి అయితే 6:35 అయిపోయింది. చూడండి 6:35 అయింది. ఇంకా ఇప్పుడైతే మేమైతే ఇంటికైతే స్టార్ట్ అయ్యాము. ఇంకా మా బ్రూనా బాబుకి అయితే మార్నింగే ఫుడ్ అది పెట్టేసి వచ్చాను అనమాట. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel.